అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో నెల్లూరు జిల్లా కాకాని గోవర్ధన్ గారిని కలవడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నట్టుగా ఆయన ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ నెల్లూరు జిల్లా పర్యటన అనేది గత నెలలోనే వెళ్ళవలసి ఉంది. అయితే మొన్న పోలీసు వారు అక్కడ కొన్ని ఆంక్షలు పెట్టడం, ఆంక్షలు అంటే హెలిప్యాడ్ దిగడానికి అనుమతి ఇవ్వకపోవడం, అక్కడ ఉన్నటువంటి పిన్నెల్లి బ్రదర్స్ అడ్డుకోవటం, ఇవన్నీ జరిగాయి. సో తద్వారా ఏంటంటే మొన్న మూడో తారీఖున వెళ్ళవలసింది జగన్మోహన్ రెడ్డి గారు హెలిప్యాడ్కి స్థలం దొరకలేదు. సో అక్కడ ఇచ్చినా కూడా స్థలం అది ముళ్ళ కంపల్లో, కరెంటు దిగుల్లో, అది కొంచెం రోడ్డు మార్గం కూడా లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ మినిట్లో ఆ పర్యటన క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది. అయితే కాకాని గోవర్ధన్ గారిని అరెస్ట్ చేసి దాదాపుగా నెల్లూరు జిల్లాలో మూడు నెలల పాటు ఆయన్ని మైనింగ్ కేసులో అరెస్ట్ చేసి ఆయన్ని అక్కడ బంధించడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనేక సార్లు వెళ్తారన్నా సరే పోలీసులు ఆంక్షలు, అక్కడ పిన్నెల్లి బ్రదర్స్ అక్కడ ఏదైతే హెలికాప్టర్ ల్యాండింగ్ స్థలాన్ని దొరకనివ్వకుండా చేసినటువంటి ఘనత. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున వెళ్ళడానికి డిసైడ్ అయినట్టుగా ఉన్నారు. ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే అదే నెల్లూరు జిల్లాలో కొవ్వూరు నియోజకవర్గం ఎవరైతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కూడా ఆయన ఇంటికి వెళ్ళి పరామర్శించి అక్కడ కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే పొజిషన్ అయితే ఉంది. సో ఇక్కడ వరకు అంతా ఓకే అనుకోవచ్చు. అయితే పోలీసులు ఆంక్షలు మళ్ళీ పెట్టడం మొదలెట్టారు. ఏదైతే హెలిప్యాడ్ నెల్లూరు జిల్లాకి వెళ్తుందో ఆ హెలిప్యాడ్ దగ్గరికి పది మంది రావాలి. సో కోర్ట్ పోలీస్ స్టేషన్ దగ్గరికి కానివ్వండి, కాకాని గోవర్ధన్ గారిని చూడడానికి కొంతమంది రావాలి. అలాగే ప్రసన్న కుమార్ గారి ఇంటి వద్ద అదంతా కూడా అంతా కూడా ఒక జనారణ్యంగా ఉండేటటువంటి ఏరియా. ఆ ఏరియాలో తొక్కిసలాట జరిగే ప్రమాదం ఉందని చెప్పేసి పోలీసు వారు ఒక లేఖని రిలీజ్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి మీరు ఈ ఈ ఒక్క మేము చెప్పినటువంటి ఆంక్షలకి మీరు కనుక అతిక్రమిస్తే మీ మీద కేసులు పెట్టి చేస్తామని చెప్పేసి పోలీసులు ముందస్తుగానే భయాందోళన పెడుతున్నటువంటి పరిస్థితి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు మనం ఏది చూసుకున్నా సరే వీళ్ళు పెట్టే కొంది ఆంక్షలు, సో వాళ్ళ పైనుంచి ఆదేశాలు ఇవ్వకుండా పోలీసులు మాత్రం ఏమీ చేయలేరు. అయితే వీళ్ళు పెడుతున్నటువంటి ఆంక్షలకి లెక్క చేయకుండా జనం రెట్టింపుగా వస్తూ ఉన్నారు. మొన్న సత్తెనపల్లి పర్యటన కానివ్వండి, మొన్న చిత్తూరు మామిడికాయ రైతుల పర్యటన కానివ్వండి, పొగాకు రైతు పర్యటన కానివ్వండి, ఇవన్నీ కూడా ఆంక్షలు. ఎక్కడికి కూడా పది మంది కంటే ఎక్కువ రాకూడదు, ఐదు వందల మంది రావాలి, వంద మంది రావాలని చెప్పేసి ఎక్కడా లేనటువంటి ఆంక్షలు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ పోలీసులు, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నట్టుగానే కనపడుతుంది. సో ఆయన ఏంటి పర్యటన చేసుకుని కాకాని గోవర్ధన్ గారు వాళ్ళ నాయకుడు, ఆ జిల్లా పార్టీ అధ్యక్షుడు, ఆయన ఆయన పరామర్శించడానికి వెళ్తూ ఉంటే ఇన్ని ఆంక్షలు. రెండుసార్లు అప్పుడే నెల్లూరు జిల్లాకు వెళ్ళాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు మరి వాయిదా వేసుకొని ఈ నెల ముప్పై ఒకటో తారీఖున పెట్టుకున్నారు. సో ఇదైనా సరే సజావుగా సాగుతుందో లేదో చూడగలగాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ముప్పై ఒకటో తారీఖున వెళ్ళడానికి ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యే ఉన్నట్టుగా ఉన్నారు. ఒకవేళ వెలిపేటకి తలమివ్వకపోయినా సరే ఆయన కాన్వేలో అయినా సరే వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే దాదాపుగా మూడు వందల కిలోమీటర్లు నెల్లూరు జిల్లాకు వెళ్ళాలంటే తాడేపల్లి నుంచి. సో చూడగలగాలి ఈ పర్యటన చుట్టూ మరి ఇంకేం ఆంక్షలు పుట్టించుకొస్తారు ఈ పోలీసులు.